ఉన్నారా చెల్లె?
ఆ, మంచిగానే ఉన్నాడు.
అరే తమ్ముడు, చెల్లె వస్తుందిరా.
ఇప్పుడు వస్తాను, అరే చెల్లెవా?
ఇప్పుడే వస్తున్నా అన్న.
మంచిగా?
ఆ, మంచిగా.
పిల్లగాళ్ళందరూ మంచిగా ఉన్నారా?
ఆ, మంచిగా ఉన్నారు.
బావ మంచిగుండా?
ఆ, మంచిగా ఉన్నారు. ఆ?
అక్క అంటారు, చెల్లె అంటారు. చెప్తే మాకు.
మంచిగా రావాలి. మాటలు రావాలి.
ఉన్నారా అమ్మ?
నాట్లు మొన్ననే 3 ఎకరాలు అంత ఉండే.
ఆ.
ఇక మొన్న వేసిన వాళ్ళు రామారావు మంది దొరకలేదు.
నాట్లు పడ్డాయా?
పడ్డాయి, పడ్డాయి, పడ్డాయి. లక్ష్మి చేసినాం.
ఏ మాకు కొద్దిగా వర్షాలు లేవురా అక్క, ఉదిలలో నీళ్ళు రాక కొంచెం ఎండమడం అయింది నాట్లు. ఇవరకు పడేటి మా నాట్లు సుతా కొంచెం వెనక అయినాయిరా. ఇక మొన్న మొన్న అయిపోయినాయి మా సుతా.
ఆ, ఇట్లా కడతా, ఇలా మంచి రోజు ఉంది.
ఏమో నిన్న పుణ్యం అయింది, మరి మా అక్క ఇంకా రాకపోయా అని చెప్పి మేము అనుకున్నాము.
ఇక ఏం చేస్తాం నేను?
మరి అదే నాట్లు తీరుతుందో తీరదో వాడు వస్తుందో రాదో అని.
ఇక ఇయ్యాల వచ్చినంత.
ఆ, సరే.
నాట్లు అయిపోయినాయి. ఇక మందులు ధరలు ఉన్నది. మీ అయినాయా?
అయినాయి అన్న.
అయినాయా? బావ ఫోన్ చేస్తున్నారా మరి?
చెప్తాడు.
చేస్తున్నా?
ఆ, మంచిగా ఉన్నాడు, చేసి.
సరే, మంచిది.
కూర్చోండి తమ్మ.
వదిన మరదలందరూ నాట్లే అయిపోయింది వేరే వాళ్ళకు.
అయ్యో, ఇక నువ్వు నేను అత్తాడే చెప్తే ఫోన్ చేస్తా.
నువ్వు అత్తవని మేము ముగ్గురం ఉన్నాం ఇంటికాడ.
ఇంకిద్దరు అటు పోయారు, పొలంకి వెళ్ళిపోయారు.
అత్తరు ఇక ఎట్లా ఉంటావని చెప్తారు
అందరు ఉంటారు, ఆయనలు వాళ్ళు వీళ్ళు అంటే అందరు నిలబెట్టిండ్రు.
అప్పటికి 3 గంటలకి వెళ్ళి వస్తారు.
ఏ, నేను ఇప్పుడు రాఖీ కడతా తమ్మ, పోతా.
ఆ, కట్టు. రాఖీ కట్టు.
ఏ, తినిపో అక్క మరి ఇక వాళ్ళ అత్తనే తినొద్దు పో.
ఏ, రాకెట్.
వస్తుందా? చూడలేదు. ఇది అందాక రావాలి.
తినను. మొదలు బొట్టు పెట్టాలి.
ఆ, రెడీ.
ఏ, రెడీ. రెడీ అన్నా. ఓకే, ఆపు. చాయ్ ఉందా?
ఏ, అందరూ పడేసాకు.
నువ్వు తీ, మమ్మల్ని మొక్కలు కావాలి.
అది ఈడు ఉండగా పిల్ల పిల్లనే ఉండాలి, పెద్ద కొడుకు.
ఆ.
పెద్ద బిడ్డ. వాడు హుషారైపోయింది ఇప్పుడు.
ఏం చేస్తుర్రా తమ్మ? ఆమె ఎప్పుడు పైసలు చెప్తాను అని లొల్లి పెడుతుంది నన్ను.
ఆహా.
ఆ, చిన్నోళ్ళకి ఇస్తున్నావు అని తిడుతుంది నన్ను.
నువ్వే మనదాని కోరి కోరి చేసుకుంటే కాదు.
ఏం
మన దాన్ని కోరి కోరి చేసుకుంటే, మన ఇంకా చూపెడతాను కా?
ఆ. ఆ, ఏమన్నా కానీ బిడ్డ చేసుకుంటే ఏం చేయమంటావు?
ఏ అంత మనమే కాదే.
ఇక సర్దుకపోవాలి అంత మన.
ఇక కొడుకేమో మీరు అందరూ ఒకటే కదా అని అంటాడు. ఏం చేస్తే?
ఇక అయ్యా నేను అంటున్నా చెల్లె, నేను మంచోని కాదారా? ఆ?
అన్నగాడు మంచోడే, అన్నగాడు మంచోడే కానీ అది సుధా మంచిగా ఉండాలి కదా.
అన్నగాడు మంచోడైతే ఏం చేయాలి?
ఇగో అన్న. నాకు అయిందా తమ్మ మొత్తం?
ఈ బస్సులు పొద్దున పొద్దున ఇటు మంచిగా దొరికినాయి పొద్దున.
పొద్దున్న వచ్చిన.
బస్సు చెల్లె, అది నేను పాలు తెచ్చి పెట్టింది, చాయ్ పెట్టు.
పెట్టనా?
ఇక తమ్ముడు ఈయన ఉన్నాడు కదా మన ఇంట్లోనే, కూర్చొని చాలా నువ్వే పెట్టి.
నేనే పెట్టనా అర్థం?
అరే ఇక మన ఇల్లేనా, నువ్వు పెట్టకుండా ఆడబిడ్డ నువ్వే.
మరి ఎట్లా ఇప్పుడు?
పెద్దన్న, మరి చెల్లి అక్క రాక రాక వచ్చింది, మరి ఏమన్నా పెద్ద ఎత్తున చేద్దామా, లేకపోతే ఓ తులం బంగారం కానీ ఇంత వారి ఎకరంత పొలం ఇద్దామా, లేకపోతే ఏమన్నా కట్నాలు కానికలు పెట్టి వెళ్ళగొడదామా?
చెప్పు తమ్మి. నేను చెప్పేది వినరా? ఆడబిడ్డ అంటే రక్త సంబంధం, అన్న చెల్లెల అక్క తమ్ముల అనుబంధం.
అనుబంధం,
సంవత్సరం ఒకసారి వస్తుంది
జన్మ జన్మల అనుబంధం కానీ.
రాఖీ పౌర్ణమి అని సంవత్సరం ఒకసారి వస్తుంది.
అవును,
ఏం లేదు, అందరం కలిసి నలుగురం కలిసి ఒక తులం బంగారం పెడదాం.
తులం బంగారం పెడదామా?
తులం బంగారం అంటే గొంత 1,10,000 1,15,000 ఎడికలు తెచ్చి పెడతారు.
అవును నడుపుడా, నువ్వేమంటావురా? గిట్ట అంటున్నావు మరి.
ఇట్లా అంటే ఇప్పుడు ఆ మగోడ అయితే మనతో బాగా పంచుకోపోవు రారే మరి.
పంచుకుంటే 1,15,000
కరెక్టే.
కాదా?
మరి ఏదో
మనం ఇప్పుడు ముసలోడు ఏదో 20 ఎకరాలు సంపాదించి మనిషి 4 ఎకరాలు ఇచ్చిండు. మరి అది మగోడైతే మనతో అంటే బాగా పంచుకోపోవునా?
పంచుకునేదానా?
మరి అట్లా అది ఏదో మన మీద ఆధారపడి వచ్చింది.
పంచుకుంటే దానికి లెక్క ఉండాలి.
నీకేం కావాలా? బుద్ధుడా గిట్ట అంటున్నాడు.
అదే ఆధారపడి వచ్చినప్పుడు ఏదో దానికి పెద్ద ఎత్తున చేయాలి కానీ అలిగిపోయేటట్టు మాత్రం చేయొద్దు.
అరే
నీకు నువ్వు పెద్ద అన్నావు, నీకు అన్ని తెలుసు, తండ్రి తండ్రి వారు.
అరే తమ్మి, నేను చెప్తున్నా, నలుగురం ఉన్నాం, మనసుకి బాధలైతే పెడితే వెంట అయిపోతుంది. నువ్వు బాధపడకు, ఆడిపిల్ల అన్నదారు బాధపడకు.
అవునే, ఇప్పుడు నాకు ఆడిపోయిన నుండి నేను తులం బంగారం అంటే ఎడికెళ్ళే ఇప్పుడు అదే కుదిరేది, అది కథ అంటే బాగా అవుతుంది.
అరే
అరే కుదరదంటే నువ్వు ఒకరి ఈ ముగ్గురు బరాబరు ఉన్నప్పుడు నువ్వు ఒకరి గట్ల మాట్లాడితే మేము ముగ్గురం సీనున్నాం.
అన్న,
అరే చిన్నోడా, గీడేమంటుండు? ఒకరు అడుగుదాం, కొంచెం మాట మాట్లాడుతున్నారా?
నీ అవ్వ తులం అంటే మనిషికి 25,000 అయితే పెద్ద లెక్క నాని.
అరే ఎడికెళ్ళి వస్తాయి నాకు చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. నాకు పొలం తక్కువ ఉండే ఆడిపోరగాళ్ళ అయి
ఇగో మీరు ఎట్లనే కట్టినాయి, తులం అంటే తులం, 2 తులాలు అంటే 2 తులాలు. నాకైతే ఇంకా
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనం ముగ్గురం బరాబరు ఉన్నాం కానీ ఒకడు ఇట్లా మాట్లాడుతాడు కదా.
అరే నడుపుడా, యారు ఏం చేస్తావు చేస్తావో చూద్దాం, మనందరం మాట చూస్తే అయిపోతాడు. అదే అదే ఇప్పుడు అదే చెల్లెనే మగవాడు అయితే మనకి ఇప్పుడు 4 ఎకరాలు వచ్చింది కదా, ఇంకా ఇంకా ఎకరం తక్కువ కాకపోనా?
ఏమో మరి అని మతంలో ఆడే ఉన్నాడు. అదే ఇప్పుడు చెల్లె ఉన్నది, మన అక్క ఉన్నదని మొగ మొగడు మాట్లాడితే కానీ ఇప్పుడు మనం
అరే
కాదే.
అనుకుంటాను. నీ ముచ్చట మాత్రం కాదనద్దు.
ఏమైనా బుద్ధి ఉందా ఇంకా? నీకేమైనా బుద్ధి ఉందా? కొంచెం మాట మాట్లాడుతున్నావు.
ఆ?
అరే ఏడాదికి ఒకసారి వచ్చింది ఆడబిడ్డ, ఆడబిడ్డ అంటే ఎంత మంచిది.
మరి మన రక్త సంబంధం మనం కాదనద్దు.
బుద్ధి ఉందా నీకన్నా?
సంవత్సరం
సరేలే మరి.
ఆ?
ఒక్కటసారి దానికి ఒక రోజు అనుకో ఆడోళ్ళకు, ఏ ఆడబిడ్డకైనా.
అవును. ఆ.
ఆ ఒక్క రోజు దానికి ఏదో మనం తులసి పత్రి ఇస్తే పోతుంది, లేకుంటే మొత్తం ఇవ్వకుండా సపరేట్ దానికి.
అరే ఆడబిడ్డ దేవాలయాన్ని పెడితే మనకి ఎంత మంచిదే.
అరే మొత్తం ఇవ్వకపోతే దీవనార్థి కాదు, ఆడబిడ్డ అత్యంత లగొట్టదు ఇంటికి వచ్చినప్పుడు.
ఆడబిడ్డ అంటే ఏంటి?
నేర్చుకోవాలి. నాకు నాన్న చెప్పిన మాటలు కానీ లేకుంటే నా ఇవన్నీ నాకు
ఆ.
ఏయ్.
చెప్పాడు. అరే తమ్ముడు చిన్నోళ్ళు అని నాకు చెప్పిపోయింది నాన్న.
అదే కాదా?